Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఉపాధి శ్రామికులకు బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, మేట్స్కు సదుపాయాలు కల్పించాలని తదితర డిమాండ్లతో తాళ్లరేవు తహసీల్దార్ కార్యాలయం వద్ద ప్రదర్శన మరియు ధర్నా నిర్వహించి తహసీల్దార్ త్రినాథరావు, ఎంపీడీఓ సత్యనారాయణలకు వినతి పత్రాలు అందించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండల కేంద్రం తాళ్లరేవులో జరిగిన ధర్నా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు టేకుమూడి ఈశ్వరరావు, కెఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఉపాధి హామీ చట్టంలో 15 రోజులలో వేతనాలు ఇవ్వాలని ఉందని, ఈ చట్టాన్ని ఉల్లంఘించిన కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పనులు చేసి 3 నెలలు గడుస్తున్న వేతనాలు వేయకుండా చట్టాన్ని ధిక్కరిస్తుందని, అదేవిధంగా మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కానీ ప్రతిపక్ష జగన్ పార్టీ కానీ ఉపాధి శ్రామికుల పట్ల చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అన్న కేంద్ర ప్రభుత్వాన్ని కూడా వేతనాల కోసం అడగటం లేదని, ఇది చాలా దుర్మార్గమని, రాష్ట్రంలో అత్యధిక మంది వ్యవసాయ కార్మికులు, ఉపాధి శ్రామికులు కష్టపడి పనిచేస్తుంటే వారి కోసం ఈ ప్రభుత్వం మాట్లాడకపోవడం చాలా దారుణమన్నారు. ధర్నా కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు గోడి భాస్కర్రావు, బొక్క వెంకటరమణ, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి మల్లు రాజబాబు తదితరులు మాట్లాడారు. వివిధ గ్రామాల నుంచి మేట్స్ మరియు ఉపాధి శ్రామికులు పెద్ద ఎత్తున ధర్నాలో పాల్గొన్నారు.
రమ్మ లోపలికి రండి, అందరూ రండి లోపలికి. సరే ఒకసారి ఆగండి. సరేనమ్మా, సరే
3 నెలల నుంచి డబ్బులు
డబ్బులు వేయట్లేదండి బాబు, 4-5 నెలలు, 5-6 నెలలు అయింది.
పని అయిన తర్వాత పనివాళ్ళు డబ్బులు
పని ఏమో నిలబడి చేయించారు.
వారం వేసిన తర్వాత
ఆ రైతులు తీసుకొచ్చేస్తాం, వాళ్ళు చాలా మమ్మల్ని మా చాలా కాదు మమ్మల్ని తిట్టేస్తున్నారు.
కుటుంబానికి రోజు వారానికి 1500 ఆ రకంగా చూసుకుంటే 10,000 నుంచి 15,000 కూలీకి రావాల్సింది.
పని ఏమో ఖచ్చితంగా చేయించుకున్న డబ్బులు అయ్యేది.
ఆ తర్వాత పనులు లేవు.
మళ్ళీ కొలతలు 7 గజాలు మనిషికి,
ఈ పనులు అయిన తర్వాత వేరే పనులు లేవు. ఆ డబ్బులతోటే బతకాలి.
7 గజాలు వేసేసాడు ముసలోడు కాకుండా పడుకుడు కాకుండా 7 గజాలు.
180 కోట్ల రూపాయలు మొన్న ఇప్పుడు 2 నెలల క్రితం, ఇప్పుడు మళ్ళీ 2 నెలలు.
అమ్మా
ఏమండి మా డబ్బులు ఎంతవరకు వచ్చాయంటే మీ చేతిలో పడి మీ అకౌంట్లో పడే వరకు మాకు తెలియదండి, మీ ద్వారానే మాకు తెలిసింది, అలాంటి మార్చేస్తుంది కేంద్రం అని చెప్పి ఓకే. మాట ఏంటంటే ఇప్పుడు కూలీలు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములు, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి కూలీలు న్యాయం చేయాలని సిస్టమ్ మారిపోయింది, ఆ సిస్టమ్ మార్చాలని చెప్పి మేము ఫైట్ చేస్తున్నాం. అందులో రెండు మొత్తం సిస్టమ్ పెట్టారు, అదే అన్యాయం. రేట్లకి పెట్టారు, వాళ్ళ సెల్ ఫోన్ కొనిపించారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు, ఇవన్నీ ఉన్నాయి. కానీ డబ్బులు వస్తేనే కదా ముందు బతికేది. కూలీ చేసిన కూలీ, ఒక రైతు పని చేస్తాం, వారం రోజులు డబ్బులు ఇవ్వకపోతే నాన్న.